ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇప్పుడైతే చూద్దాం మనం. ప్రస్తుతం రేషన్ కార్డుకు సంబంధించి అందుబాటులో ఉన్న ఆప్షన్స్ అయితే మనం చూద్దాం. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి కింద ఇవ్వబడిన ముఖ్యమైన ఆప్షన్స్ అయితే ప్రభుత్వం లబ్ధిదారులకు కల్పించడం జరిగింది. అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. రేషన్ కార్డులో సభ్యులను జోడించడం కొనసాగుతుంది. రేషన్ కార్డులో సభ్యులను తొలగించడం కూడా కొనసాగుతుంది. రేషన్ కార్డు సరెండర్ చేయడం అనేది కొనసాగుతుంది. రేషన్ కార్డులో వివరాలను సరి చేసుకోవడం కూడా కొనసాగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు జారీ ప్రక్రియ మరియు సవరింపుల ప్రక్రియను మరింత సులభతరం చేసింది. గతంలో వీఆర్ఓల లాగిన్లో కూడా అప్రూవల్ పొందాల్సి ఉండగా ప్రస్తుతం కేవలం వారి రికమెండేషన్ మీదనే నేరుగా తహసీల్దార్ ఆమోదానికి అయితే వెళ్ళడం జరుగుతూ ఉందన్నమాట. అంటే వీఆర్ఓ దగ్గర అయితే తంబు అయితే వేసి పని అయితే లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ ఆప్షన్స్ అందుబాటులో ఉండగా ఎక్కువ మందికి ముందు రేషన్ కార్డు దరఖాస్తుకు ముందు సవరింపులకు మొగ్గు చూపుతూ ఉన్నారు. అంటే అనర్హులు ఉన్న వారిని ముందు వారి రేషన్ కార్డు నుంచి తొలగించటము, లేకపోతే కొత్త వారిని అందులో జోడించడం వంటి అర్జీలు అయితే ఎక్కువగా వస్తున్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. ఇక సమయం 21 రోజులు, ఫీజు ఏమో 24 రూపాయలు. రేషన్ కార్డుకు సంబంధించినటువంటి పైన ఇవ్వబడిన ఏదైనా ప్రక్రియకు 21 రోజుల సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. కేవలం వివరాలు సవరింపులు అయితే మరింత తొందరగా చేయడం కూడా జరుగుతుంది. ఇక ఈ ప్రక్రియకు 24 రూపాయలు ఫీజు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా అంతకన్నా ఎక్కువ ఫీజు వసూలు చేస్తే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 1064కి కాల్ చేసి కంప్లైంట్ అయితే చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇక రేషన్ కార్డుకి సంబంధించి ఇటీవల కల్పించిన సభ్యుల తొలగింపు మరియు వివరాలకు పునఃపరిశీలనకు సంబంధించి కూడా మనకి పునః వివరాలు సవరింపునకు కూడా ఇవి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫాస్ట్గా అవుతుందన్నమాట. గతంలోని అప్లై చేసుకున్న తర్వాత లేదంటే యాడింగ్ చేయడానికి, లేదంటే తొలగింపుకు సంబంధించి స్ప్లిట్టింగ్కి సంబంధించి వీఆర్ఓ లాగిన్లో కూడా వీరైతే 90 అయితే వేసి ఓకే చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడైతే అలా లేదు, డైరెక్ట్గా వీఆర్ఓఏ రికమెండ్ చేసి పంపించేస్తున్నారన్నమాట. మీరు జస్ట్ అప్లై చేసుకుని ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది తంబు. సో ఇది మనకి తాజా సమాచారం రేషన్ కార్డులకు సంబంధించి, మార్పులకు సంబంధించి, చేర్పులకు సంబంధించి, కొత్త వాటికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.